హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాగా డర్టీగా ఉన్న బాత్రూమ్ని హార్పిక్ లాంటి కెమికల్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇంట్లోనే తయారు చేసుకున్న దాంతో ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో బాత్రూమ్ చూసారు కదండి ఎలా ఉందో, గార మురికి అయితే ఉందండి. మొత్తం ఇట్లా టైల్స్ గోడలకు చూసిర్రా, ఇవన్నీ వాటర్ మరకలు అనమాట. ఈ వాటర్ మరకలు అయితే అట్టులాగా కట్టేసి ఉన్నాయండి. ఈ వాటర్ మరకలు అన్నింటినీ కూడా నేను క్లీన్ చేసేస్తాను. సో నేను ఏ కెమికల్ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. దానికోసం అయితే మనం గ్యాస్ పైన అయితే వాటర్ పెట్టుకోవాలి. ఒక స్టీల్ గిన్నె అయినా ఏదో ఒక పాత్ర పెట్టుకొని దాని నిండా వాటర్ పోసి పెట్టుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని దాంట్లో నేనైతే ఇక్కడ సర్ఫ్ ఒక 2 స్పూన్ల వరకు అయితే వేసాను. మీరైతే ఉంటే లిక్విడ్ ఏదైనా యూజ్ చేయొచ్చు, విమ్ లిక్విడ్ యూజ్ చేయొచ్చు, డిటర్జెంట్ లిక్విడ్ ఏదైనా. నేను సర్ఫ్ యూజ్ చేస్తున్నాను, సర్ఫ్ అయినా వేయచ్చండి. దాని తర్వాత ఒక లెమన్ మొత్తం కూడా పిండేసుకోవాలి. ఇక్కడ ఒక చెక్క నిమ్మకాయ పిండుతున్నాను. తర్వాత మరొక చెక్కను కూడా పిండేసుకోవాలి. సో ఈ లిక్విడ్ మ్యాజిక్ లిక్విడ్ అండి. దీంతో ఎంత గట్టి మరకలైనా కూడా వదిలిపోతాయి. మనం వేడి నీళ్ళతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎన్ని ఏళ్ళ తరబడి ఉన్న మురికి అయినా కూడా వదిలిపోతుందండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల దొడ్డుప్పు వేసానండి. దొడ్డుప్పు వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి ఉప్పు కరిగేంత వరకు. ఈ వాటర్ అయితే బాగా మరగాలండి, పొగలు పొగలు రావాలి. ఇంకా అది మరగడం కొంచెం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను వంట సోడా, ఇంట్లో సోడా ఉంటుంది కదండి, సో ఆ సోడా వేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదంతా కలిసే విధంగా కలబెట్టుకొని ఇంకా ఈ వాటర్ని అయితే కొంచెం మసలించుకోవాలి పొయ్యి మీద అట్లనే. ఇదైతే ఎటువంటి ఫేక్ వీడియో అయితే కాదండి, రియల్గా టైల్స్కి ఉన్న గార మురికి అయితే మీరు చూసారు కదా. అండ్ ఇప్పుడు మన కమోట్ కుండి కూడా చూసారు కదా, ఇదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
90% వరకు కూడా క్లీన్ అయిపోతుంది. మనం రెగ్యులర్గా హార్పిక్ లాంటి కెమికల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము ప్రతిరోజు. సో అలాంటి కెమికల్స్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇలా ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని డైలీ ఆర్ 2 డేస్కి ఒకసారి మనం బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ బాత్రూమ్ టైల్స్ సైడ్ గోడలు కూడా అస్తమానం మనం క్లీన్ చేయలేము. మనం స్నానం చేస్తూ ఉంటే ఆ నీళ్ళన్నీ కూడా గోడలకు పడి అట్లా మురికిలాగా అయిపోతుందండి, గార పట్టిస్తుంది. సో వీక్లీ వన్స్ అయినా కూడా ఆ గోడలకి ఇలా మనం స్ప్రే చేసి కడిగేస్తే అలాంటి గార పట్టిన మురికి కూడా వదిలిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఆ స్టీల్ గంజులో ఉన్న వాటర్ని అయితే మగ్గులోకి తీసుకున్నాను. నేను దాన్ని పట్టుకొని పోయలేను కదా. ఇంకా గోడలకు అంతా కూడా స్ప్రే చేసి ఇక్కడ నేనైతే ఆ చీపురుతోటైతే రాకుతున్నానండి. ఫస్ట్ కమోట్ కుండి పైన పోసాను. సో కమోట్ కుండి కూడా క్లీన్ అయిపోతుందండి, తెల్లగా అయిపోతుంది. ఈ వాటర్తో మనం క్లీన్ చేస్తే కనుక మనకి హార్పిక్ లాంటి కెమికల్స్ అవసరమే లేదు. ఇంకా సైడ్ టైల్స్కి కూడా నేను స్ప్రే చేసి అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను చీపురుతోటి. ఈ లిక్విడ్ తోటి మనం ట్యాప్స్ అయినా డోర్ వెనకాల కూడా కొంచెం వాటర్ మరకలు పడి గార పట్టేస్తూ ఉంటుంది, మురికి పట్టేస్తూ ఉంటుంది కదండి, దాన్ని కూడా క్లీన్ చేసేయచ్చు. ఈ ముఖ్యంగా అయితే ఈ గోడలు, టైల్స్ ఇవన్నీ కూడా మొత్తం నీట్గా అయిపోతుందండి. మనం ఏం చేయాలంటే ఫస్ట్ అంతా స్ప్రే చేసి ఇలా కొంచెం రబ్ చేసి దాన్ని వదిలేయాలన్నమాట. ఒక 5 to 10 minutes అనమాట. మన బాత్రూమ్ పొజిషన్ బట్టి, అంటే కొంచెం ఎక్కువ మురికిగా ఉంటే కనుక ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి, తక్కువ ఉంటే 5 మినిట్స్ అలా సరిపోతుంది. అదంతా కూడా నానిపోతుందండి, కొంచెం నానుతుంది అనమాట. మనం దాన్ని స్ప్రే చేసి దాన్ని రాకి వదిలేయడం వల్ల కొంచెం నానుతుంది అనమాట. సో నేను మళ్ళీ కొన్ని వాటర్ తీసుకొచ్చి అయితే ఇక్కడ కొడుతున్నాను. లాస్ట్ ఇంకా స్టీల్ నిండా పోసాను కదండి, అది మళ్ళీ ఒకసారి తీసుకొచ్చి పోసాను. పోసి రాకి వదిలేసాను అనమాట. చూడండి, 10 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇక్కడ బాత్రూమ్ పైనుండి అంతా జారుకుంటూ వచ్చిందండి మురికి. టైల్స్కున్న మురికి అంతా కూడా జారుకుంటూ వచ్చేసింది. ఇదంతా మురికేనండి, అదంతా గోడలకు పట్టిన గార, అదంతా మురికి జిడ్డు. ఇది 10 మినిట్స్ ఆరిన తర్వాత నార్మల్ వాటర్ కొడుతూ మళ్ళీ ఒకసారి అయితే చీపురుతోటి రబ్ చేయాలి. మీ ఇష్టం అండి, చీపురైనా బ్రష్ అయినా మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దానితో ఈ విధంగా రబ్ చేయండి. నాకు బ్రష్తో చేయడం కొంచెం కష్టం అన్నమాట రబ్ చేయడం, అందుకోసమని నాకు చీపురు కన్వీనియంట్గా ఉంటుంది, అందుకోసమని చీపురుతోటి నేను అంతా బ్రష్ చేస్తున్నాను. నార్మల్ వాటర్ కూడా కొంచెం వేడి నీళ్ళు అయితే బాగుంటుందండి, ఇంకొంచెం ఈజీగా మురికంతా కూడా వచ్చేస్తుంది.
లేదంటే నార్మల్ కూల్ వాటర్ కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే రబ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, నేను రబ్ చేసే కొద్దీ కూడా, వాటర్ కొట్టే కొద్దీ కూడా ఎంత జిడ్డు అయితే బయటకు వస్తుందో చూడండి. సో ఇదే విధంగా మొత్తం బాత్రూమ్ అంతా కూడా వాటర్ కొట్టేసి మంచిగా నీట్గా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాత చూడండి బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది చూడండి.
సో
90% దాకా కూడా బాత్రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. ఎంత నీట్గా అయిపోయిందో చూడండి.
సో ఇలా
ఎటువంటి కెమికల్స్ అవి యూజ్ చేయకుండా, హార్పిక్ లాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. Bye.